హలో వ్యూవర్స్, నేను మీ Diviseema weather man lankesh మాట్లాడుతాను. ప్రస్తుతం ఈ వీడియోలో మనకి ప్రస్తుతం నమోదవుతున్న ఉత్తర బంగాళాఖాతంలో అల్పపీడనం అనేది ఏ విధంగా నమోదవుతుంది, అలాగే మనకి అల్పపీడన ప్రభావం వల్ల మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి, అలాగే మనకి ఎక్కడ భారీ వర్షాలు నమోదవుతాయి, అలాగే ప్రస్తుత సమయంలో మనకి నైరుతి ఋతుపవనాలు అనేవి ఏ విధంగా నమోదవుతున్నాయి అన్న దాని గురించి ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. అలాగే మనకి జూన్ మొదటి వారంలో కూడా మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అన్న దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలో అందించడం జరుగుతుంది. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉండే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. ప్రస్తుతం చూస్తున్న శాటిలైట్ చిత్రం ప్రకారం అయితే మనకి ఉత్తర బంగాళాఖాతంలో పూర్తిగా మేఘాలు అనేవి విస్తరించి ఉన్నాయి. అలాగే మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి మేఘాలు అనేవి విస్తరించి ఉన్నాయి. అలాగే మనకి ఈరోజు మధ్యాహ్నం సమయంలో మనకి రాయలసీమ జిల్లాల్లో కొన్ని చోట్ల మాత్రమే అక్కడక్కడ మాత్రమే వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. అలాగే కోస్తా భాగాల్లో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే చెదురుమదురు వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. ప్రస్తుత సమయంలో మనకి రాయలసీమ జిల్లాలో మనకి గాలులు అనేవి వీస్తున్నాయి కాబట్టి మనకి వర్షాలు అనేవి చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. ఎందుకంటే మనకి ఉత్తర బంగాళాఖాతంలో మరో అల్పపీడనం అనేది ఈరోజు ఏర్పడి ఉంది. అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడనం అనేది వచ్చేసి మనకి ఇది భూభాగానికి తాకే అవకాశం కనిపిస్తుంది కాబట్టి ఈ రెండింటి ప్రభావంతో మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, అలాగే తెలంగాణ, రాయలసీమ జిల్లాలో మనకి వర్షాలు అనేవి ప్రభావితం అయ్యే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి, ఎక్కడ భారీ వర్షాలు నమోదవుతాయి, ఎంత మేర వర్షాలు నమోదవుతాయి అన్న దాని గురించి కూడా ఒకసారి వివరంగా అందిస్తాను. ప్రస్తుతం నమోదవుతున్న మనకి ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడనం వచ్చేసి ఇది ఒడిస్సా లేదా ఒడిస్సా వైపుగా ప్రయాణించే అవకాశం కనిపిస్తుంది కాబట్టి మనకి ఈ ప్రభావంతో మనకి వర్షాలు అవి జోరందుకునే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. మధ్యాంధ్ర జిల్లా అండి కృష్ణా, గుంటూరు, బాపట్ల, ప్రకాశం, పల్నాడు, ఏలూరు, పశ్చిమ గోదావరి, తూర్పుగోదావరి, కోనసీమ ఈ జిల్లాలో మనకి ఈరోజు అర్ధరాత్రి సమయంలో అక్కడక్కడ మాత్రమే చెదురుమదురు వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ గద్వాల్ జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్ భూపాలపల్లి ఈ జిల్లాల్లో కూడా మనకి అక్కడక్కడ మాత్రమే చెదురుమదురు వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ప్రస్తుతం రాయలసీమ జిల్లాలో మనకి గాలులు అనేవి వీస్తున్నాయి కాబట్టి మనకి రాయలసీమ జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే చెదురుమదురు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకి ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, అలాగే తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు నమోదవుతాయి. అలాగే రాయలసీమ జిల్లాలో కాస్త తక్కువగా వర్షాలు నమోదవుతాయి. అవి కూడా కొన్ని చోట్ల మాత్రమే చెదురుమదురు వర్షాలు అనేవి నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. తిరుపతి, నెల్లూరు, ప్రకాశం జిల్లాలో మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. చిత్తూరు, అన్నమయ్య, సత్యసాయి, కడప, కర్నూలు, వైఎస్ఆర్ అనంతపురం ఈ జిల్లాలో కొన్ని చోట్ల మాత్రమే వర్షాలు అనేవి మోస్తరు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఎక్కువగా ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి మనం చూసే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి ప్రస్తుత సమయంలో మనకి పూర్తిగా ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి మేఘాలు అనేవి విస్తరించి ఉన్నాయి. కాబట్టి మనకి ఈరోజు అల్పపీడనం వచ్చేసి మనకి ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడి ఉంది. దీని ప్రభావంతో మనకి వర్షాలు అనేవి రానున్న రోజుల్లో అంటే మనకి ఈ నెల చివరి వరకు కొనసాగే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. అలాగే ఈరోజు మార్నింగ్ సమయంలో కూడా మనం అప్డేట్ అనేది ఇవ్వడం జరిగింది. కాబట్టి మనకి ఈరోజు మార్నింగ్ సమయంలో ఏ విధంగా చెప్పానంటే ఋతుపవనాలు అనేవి ప్రవేశించాయి రాయలసీమ జిల్లాలకు. అలాగే మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రానికి మనకి రేపటిలోగా మనకి నైరుతి ఋతుపవనాలు అనేవి ప్రవేశించి ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నాటికి మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి నైరుతి ఋతుపవనాలు అనేవి ప్రవేశించే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. ఒక పక్క మనకి అరేబియా సముద్రంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావం, మరో పక్కన మనకి నైరుతి ఋతుపవనాల ప్రభావం, ఈ రెండింటి ప్రభావం వల్ల మనకి వర్షాల జోరు అనేది పూర్తిగా నమోదయ్యే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి మధ్యాంధ్ర, ఉత్తరాంధ్ర, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మనకి ఎక్కడెక్కడ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి ఈ అల్పపీడన ప్రభావం వల్ల ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. కృష్ణా పరిసర ప్రాంతాలు, అలాగే గుంటూరు పరిసర ప్రాంతాలు, విజయవాడ, ఏలూరు, అలాగే భీమవరం ఈ పరిసర ప్రాంతాలు, అలాగే కాకినాడ పరిసర ప్రాంతాలు, పశ్చిమ గోదావరి, తూర్పు గోదావరి ఈ జిల్లాల్లో కూడా మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి వర్షాలు అనేవి మధ్యాంధ్ర జిల్లాలో తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. ఉత్తరాంధ్ర జిల్లా అంటే విశాఖపట్నం, విజయనగరం, కాకినాడ, తుని, యానం, రంపచోడవరం, సోంపేట, టెక్కలి, పలాస, బొబ్బిలి, పాలకొండ, రాజం, గజపతి నగరం ఈ పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో నమోదయ్యే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. తెలంగాణ రాష్ట్రంలోని వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, నిజామాబాద్, మెదక్, మేడ్చల్, మల్కాజ్గిరి, జోగులాంబ గద్వాల జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, రాజన్న, సిరిసిల్ల, సిద్దిపేట, వరంగల్, మెదక్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం ఈ జిల్లాలో కూడా మనకి ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి రానున్న రోజుల్లో అంటే మనకి రేపటి నుంచి వర్షాలు జోరందుకునే అవకాశాలు అయితే పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి ఈ అల్పపీడన ప్రభావం వల్ల వర్షాలు తప్పకుండా నమోదవుతాయి. అలాగే మనకి నైరుతి ఋతుపవనాలు ప్రవేశిస్తున్నాయి కాబట్టి మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు జోరందుకునే అవకాశం అయితే ఈ నెల చివరి వరకు కొనసాగే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో మనకి వర్షాలు అనేవి కాస్త తక్కువగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి రాయలసీమ జిల్లాలో మనకి గాలుల వేగం అనేది వేగంగా పుంజుకునే అవకాశం అయితే ఎక్కువగా కనిపిస్తుంది. నైరుతి ఋతుపవనాలు ఈ రోజుకి మనకి రాయలసీమ జిల్లాకు ప్రవేశించాయి. అలాగే మనకి రేపటిలోగా మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలోనికి ప్రవేశించే అవకాశం కనిపిస్తుంది. ఈ నెల ఇరవై తొమ్మిదో తారీఖు నాటికి మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా నైరుతి ఋతుపవనాలు అనేవి ప్రవేశించే అవకాశం అయితే హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి ఈ నైరుతి ఋతుపవనాల ప్రభావం వల్ల మనకి వర్షాలు అనేవి ఈ నెల చివరి వరకు కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే మనకి జూన్ మొదటి వారంలో మనకి నైరుతి ఋతుపవనాలు అనేవి వెనక్కి వెళ్ళే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి రా అంటే మనకి జూన్ మొదటి వారంలో వర్షాలు అనేవి తక్కువ ముఖం పట్టే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తుంది. జూన్ మొదటి వారంలో మనకి వర్షాలు అనేవి చాలా చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఆ వర్షాలు కూడా కొన్ని చోట్ల చాలా చాలా తక్కువగా అక్కడక్కడ మాత్రమే పరిమితమయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి జూన్ మొదటి వారంలో చాలా చాలా చోట్ల మనకి వర్షాలు అనేవి తగ్గుముఖం పట్టే అవకాశం అయితే కనిపిస్తుంది.
ఎండల తీవ్రత మాత్రం అత్యధికంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి ఎండల తీవ్రత అనేది ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకి నలభై డిగ్రీలకు చేరే అవకాశాలు అయితే జూన్ మొదటి వారంలో కనిపిస్తుంది. కాబట్టి మనకి నైరుతి ఋతుపవనాలు అనేవి మనకి జూన్ మొదటి వారంలో కాస్త వెనక్కి వెళ్ళే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి జూన్ మొదటి వారంలో ఎండల తీవ్రత అనేది అధికంగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. మరలా మనకి జూన్ రెండో వారం నాటికి మనకి వర్షాలు జోరెందుకునే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి ప్రస్తుత సమయంలో మనకి ఈ అల్పపీడన ప్రభావం వల్ల మనకి ఈరోజు మధ్యాంధ్ర జిల్లాలో అర్ధరాత్రి సమయంలో వర్షాలు ఉంటాయి. రేపు తెల్లవారుజామున సమయంలో మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి చెదురుమదురు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి ఈ నెల చివరి ఉత్తర బంగాళాఖాతంలో నమోదవుతున్న అల్పపీడన ప్రభావం వల్ల, అలాగే నైరుతి ఋతుపవనాలు ప్రవేశించడం వల్ల మనకి ఈ రెండింటి ప్రభావంతో మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తెలంగాణ రాష్ట్రంలో మనకి వర్షాలు జోరందుకునే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో వర్షాలు అనేవి చాలా చాలా తక్కువగా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. ఆ వర్షాలు కూడా కొన్ని చోట్ల మోస్తరుగా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి వర్షాలు అనేవి ఈ నెల చివరి వరకు కొనసాగే అవకాశం అయితే పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి జూన్ మొదటి వారంలో వర్షాలు అనేవి చాలా తక్కువగా నమోదవుతాయి. మరలా మనకి జూన్ రెండో వారానికి వర్షాలు వేగాన్ని పెంచుకునే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి జూన్ మొదటి వారంలో నైరుతి ఋతుపవనాలు అనేవి వెనక్కి వెళ్ళే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి ఈరో ఇలాంటి వాతావరణం అనేది కొనసాగుతుంది. కాబట్టి రానున్న రోజుల్లో వర్షపాతం అనేది ఏ విధంగా ఉంటుంది అన్న దాని గురించి కూడా మనం ట్రాక్ చేసి వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. ముందుగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.